మహాచండివి
హారతిని గైకోని మమ్మేలవే.
దుష్ట
సంహారిణి శిష్ట పరిపాలిని, దుష్ట సంహారిణి శిష్ట పరిపాలిని, శ్రీ గౌరీ రూపిణి పాలించవే. దుష్ట సంహారిణి శిష్ట పరిపాలిని, శ్రీ గౌరీ రూపిణి పాలించవే. శంకరి శాంభవి శ్రీ మహాచండివి హారతులు గైకొని మమ్మేలవే. ముల్లోకముల నేలు శ్రీ ఆదిశక్తివి, ముల్లోకముల నేలు శ్రీ ఆదిశక్తివి, భవభయ నివారిణి కాపాడవే. ముల్లోకముల నేలు శ్రీ ఆదిశక్తివి, భవభయ నివారిణి కాపాడవే. శంకరి శాంభవి శ్రీ మహాచండివి హారతిని గైకొని మమ్మేలవే.